వైఎస్ఆర్ Congress నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధికారాన్ని అడ్డుపెట్టుకుని అడవినంతా కబ్జా చేశాడని నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ నాయుడు ఆరోపించారు. అటవీ ప్రాంతంలో భూ ఆక్రమాలు నిజమని తేలిన వెంటనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
పేట రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో పెదిరెడ్డి అక్రమంగా, ఎందుకంటే ఆయన చెప్పేది ఇరవై ఎనిమిది ఎకరాలు, ఆడ ఆయన ఆధీనంలో ఉండేది దరిదాపు డెబ్బై ఐదు ఎకరాలు. అంటే రిజర్వ్ రిజర్వ్ ఫారెస్ట్ లో కూడా ఆడ అన్యాక్రాంతం చేసుకొని అక్కడ ఒక షెడ్యూల్ కట్టుకొని, అది కూడా గవర్నమెంట్ డబ్బులతో, మార్కెట్ డబ్బులతో, మార్కెటింగ్ వాళ్ళతో రోడ్లు వేసుకొని అక్కడ, అంటే అక్కడ మనుషులు ఉండరు, ఏముండరు. ఆయన వ్యవసాయ క్షేత్రానికి కూడా తారు రోడ్లతో ఎన్నో కిలోమీటర్లు వేసుకున్నాడు. దీనికన్నా దారుణమైన పని ఎక్కడ కూడా రాష్ట్రంలో మీరు చూడండి, అన్ని కూడా గుంత గుంతలమయం. స్కూల్కి పోవాలన్నా, హాస్పిటల్ పోవాలన్నా, అంబులెన్స్లు పోవాలన్నా దిక్కులేని పరిస్థితి. అలాంటిది వీళ్ళు వ్యవసాయ క్షేత్రానికి మటుకు జమ్మని అమెరికా లాంటి తారు రోడ్లు వేసుకొని విలాసవంతమైన జీవితాలు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం తగ్గకుండా నేనేం తగ్గానులే అని చెప్పేసి పూర్తిగా, అంటే ప్రజా సొమ్ముని ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా దుర్వినియోగం చేయాలి, ఏ విధంగా రాష్ట్రాన్ని సంకనాకించాలని చెప్పే ధోరణి చెప్తే ఏ విధంగా కూడా దీంట్లో చెప్పడానికి వేరే మార్గం అంటూ లేదు, వేరే ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఒక ఎగ్జాంపుల్ అంతే.